అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలలో అమలయ్యేటువంటి 3 పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక ప్రకటన చేసింది. మరి ఈ నెలలోనే రైతులకు, మహిళలకు ఈ యొక్క పథకాల ద్వారా మేలైతే జరగబోతోంది. మరి ఒకేసారి ఈ నెలలో వివిధ తేదీలలో ఈ 3 పథకాలను అమలు చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది? మరి ఖచ్చితంగా రేషన్ కార్డును తప్పనిసరి చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రేషన్ కార్డులు ఉంటేనే ఈ 3 పథకాలు అమలవుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి మీకు రేషన్ కార్డులు ఉన్నాయా లేదా, అలాగే రేషన్ కార్డులు ఉంటే ఈకేవైసీ అయిందా లేదా, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి అమలయ్యేటువంటి 3 పథకాలు ఏంటి, ఈ 3 పథకాల ద్వారా ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి మేలు జరగదు, మరి మీరు చేయాల్సినటువంటి పనేంటి అనే వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ప్రభుత్వం నుంచి నేరుగా వచ్చినటువంటి సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఈ నవంబర్లో ఏ పథకాలు అమలు అవుతున్నాయి, ఎవరికి మేలు జరుగుతుంది, అర్హతలేంటి, అనర్హతలేంటి, మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే వివరాలన్నీ కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తుంది. ఇక వీడియోను తప్పకుండా చివరి వరకు చూసేయండి. అలాగే ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులతో పాటు మీరు కూడా ఈ యొక్క సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే చాలామంది ఏంటంటే వీడియోని చివరి వరకు చూడకుండా 1 లేదా 2 నిమిషాలు చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి 1 లేదా 2 నిమిషాలు చూడడం వల్ల మీకు ఎటువంటి సమాచారం అనేది తెలియదు. దయచేసి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాలు ఏవి అమలు అవుతాయో తెలుసుకోవాలంటే చివరి వరకు చూసి ఒక లైక్ చేసేయండి. అలాగే షేర్ కూడా చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ పథకాల గురించి తెలుసుకుని వారు కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీ చేసుకుని సిద్ధంగా ఉంటారు. దయచేసి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మనకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. అది కూడా మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు ఒక సబ్స్క్రైబ్ బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి. మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అని ఉంటుంది, ALL అని. ఆల్ అనే ఆప్షన్ పైన మీరు నొక్కాలి. అప్పుడే మీరు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను వీడియో రూపంలో మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని పథకాలకు సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డులు కలిగినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క నవంబర్ నెలలో 3 పథకాలను అయితే అమలు చేయబోతోంది. మరి 3 పథకాలలో కూడా ఎక్కువగా రైతులు మరియు మహిళలు అయితే లబ్ధి పొందబోతున్నారు. ముఖ్యంగా మనం రైతుల గురించి అయితే మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులతో పాటుగా మహిళలకు కూడా పథకాలు అమలు అవుతున్నాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 2 పథకాలు అమలు కాబోతున్నాయి. ఈ 2 పథకాల ద్వారా కూడా మహిళలకు మరింత మేలు జరుగుతుంది. ముఖ్యంగా మహిళలకు అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలు అంటే స్పౌస్ పింఛన్, అంటే ఏదైతే మీ భర్తకు పింఛన్ వస్తుంది, మీ భర్త కనుక ఏదైనా కారణాల వల్ల కనుక ఆయన మనకు ఈ యొక్క ఇబ్బంది కనుక అయి ఉంటే, అంటే చనిపోయి ఉంటే కనుక ఆయన పింఛన్ను మీకు బదిలీ చేస్తున్నారు. స్పౌస్ పింఛన్ అంటారు దీన్ని. దీనికి ఆల్రెడీ మనకు సైట్ అనేది ఓపెన్ అయింది. మీరు ఎవరైతే ఇటువంటి వారు అంటే గత నెలలో ఏమైనా సరే మీ భర్త గారు ఏదైనా ప్రాబ్లం వల్ల కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛన్ను మీరు ఇప్పుడు ఖచ్చితంగా మరి ఈ విధంగా మనకు ముఖ్యంగా మహిళలకు, వితంతు మహిళలకు గత నెలలో కానీ అంటే గత నెలలో మీ భర్త గారు కనుక ఏదైనా ప్రాబ్లం కనుక అయి ఉంటే ఆయన పెన్షన్ను మీకు బదిలీ చేస్తారనమాట. మరి ఈ నెలలో మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి మీ భర్త డెత్ సర్టిఫికేటు, మీ భర్త ఆధార్ కార్డు, అలాగే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకుని 4 ప్రూఫ్స్ తీసుకుని మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి, మీరు గ్రామాల్లో ఉంటే గ్రామ సచివాలయానికి వెళ్ళండి, పట్టణాల్లో లేదా వార్డుల్లో కనుక ఉంటే వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు నేరుగా అక్కడ దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే సైట్ ఓపెన్ అయింది. ఎందుకంటే ఈ నవంబర్ నెల పింఛన్ల పంపిణీ ముగిసింది కాబట్టి ఇప్పుడు మనకి యొక్క స్పౌస్ పింఛన్లకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. ప్రతి నెల కూడా ఇప్పటికే మనకు గత ఆగస్టు నుంచి ఈ స్పౌస్ పింఛన్లను ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ నవంబర్ నెలలో కూడా మనకు ఈ స్పౌస్ పింఛన్ను ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా నేరుగా కావాల్సినటువంటి నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ను తీసుకుని మీరు నేరుగా ఏదైతే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు డిసెంబర్ 1వ తారీఖున ఈ స్పౌస్ పింఛన్ అయితే అమలు చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ స్పౌస్ పింఛన్ అయితే మీకు అమలు కావడం జరుగుతుంది. ప్రస్తుతానికి దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. వెంటనే ప్రతి ఒక్కరు కూడా ఈ దరఖాస్తులు చేసుకోండి. ఎవరు కూడా ఏ వితంతు మహిళ కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే భర్తను కోల్పోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి వితంతు మహిళ కూడా ఉపయోగించుకొని ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి. ఇది మొట్టమొదటిగా ఈ నవంబర్ నెలలో మనకు అమలవుతున్నటువంటి పథకం. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకే మరొక రెండో పథకాన్ని కూడా ప్రభుత్వం అమలు చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా మనకు ఎవరైతే మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో ఆ మహిళలకు ఈ యొక్క పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలనైతే ప్రభుత్వం ఇవ్వబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం రూపొందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలి. ముఖ్యంగా ఎవరైతే పేద మధ్యతరగతి మహిళలు ఉన్నారో, అంటే SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి పేద మధ్యతరగతి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేసి ఈ పథకం ద్వారా వారికి ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున కొన్ని లక్షల మందికి ఆర్థికంగా ప్రభుత్వం అయితే చేయూతనైతే అందించబోతోంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ జిరాక్స్లు ఉండాలనేది నేను గత వీడియోలో చెప్పాను. ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే వివరాలు తెలుసుకోవాలంటే మన ఛానల్లో ఆ యొక్క పథకానికి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. యూట్యూబ్లోకి వెళ్ళి DERANGULA MAHESH అని కొడితే చాలు, మీకు వీడియోస్ వస్తాయి. లేకపోతే DERANGULA MAHESH మనకు ఆడబిడ్డ నిధి అని చెప్పి టైప్ చేసినా కూడా చాలు, మీకు యొక్క మన వీడియోస్ అనేవి ఓపెన్ అవుతాయి. ఆ వీడియోస్ చూసి మీరు వివరాలు తెలుసుకుని ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే ఈ పథకం ద్వారా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు వస్తాయనేది మీరు తెలుసుకోవచ్చు. మరి ఏ మహిళ కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. మీకు మరింతగా ప్రభుత్వం మేలు చేయబోతుంది. రెండో పథకంగా ఈ పథకాన్ని ఈ నవంబర్ నెలలోనే ప్రారంభించబోతున్నారు. అంటే ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరిస్తారు. అంటే డబ్బులు ఏం రావు, కానీ ఈ నెలలో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నటువంటి మహిళలు ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క ప్రతి నెల కూడా 1500 రూపాయలను మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించి నెల చివరి వారంలో దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ప్రతి నెల కూడా మీకు 1500 రూపాయల చొప్పున ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా పకడ్బందీగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండి ఈ పథకానికి కూడా అప్లై చేసుకోండి. ఇది మనకు రెండో పథకంగా మహిళలకు అమలయ్యేటువంటి పథకం. ఇక మూడవది అన్నిటికంటే ముఖ్యమైనటువంటి పథకం, రైతులకు మేలు చేసేటువంటి పథకం, రైతులకు పంట పెట్టుబడి సాయం వచ్చేటువంటి పథకం మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఇప్పటికే తొలి విడత 7,000 రూపాయలను గత ఆగస్టు నెలలో ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. మరి గత ఆగస్టు నెలలో అన్నదాత సుఖీభవ తొలి విడత 7,000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ రెండో విడత కింద కూడా మనకి యొక్క 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. తొలి విడతలో తీసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ రెండో విడత కూడా వస్తుంది. ఒకవేళ తొలి విడతలో ఎవరికైనా ఏదైనా కారణాల చేత కనుక రద్దయి ఉంటే ఇప్పుడు ఆ కారణాలను కనుక మీరు సరిచేసుకుంటే, ముఖ్యంగా ప్రభుత్వం కొన్ని వాటిని వెరిఫికేషన్ చేసింది. ముఖ్యంగా చూసుకుంటే వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి వివరాలు కనిపిస్తున్నాయి లేదంటే మీ భూమి ఆన్లైన్ అయిందా లేదా, అలాగే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారా లేదా, వీటిని ప్రధానంగా ప్రభుత్వం అయితే మనకు వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఈ కారణాల వల్ల తొలి విడతలో చాలామందికి డబ్బులు రాలేదు. దాదాపు 5,50,000 మందికి పైగా రైతులకు ఈ తొలి విడత డబ్బులు రాలేదు. ఇప్పుడు ఆ రైతులకు తొలి విడత కింద 5,50,000 మందికి తొలి విడత 7,000 రూపాయలు, ఇప్పుడు రెండో విడత ఇచ్చేటువంటి 7,000 రూపాయలు, మొత్తం కూడా 14,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మిగిలినటువంటి రైతులందరికీ కూడా యథావిధిగా ఈ రెండో విడత 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి కూడా సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రెండో విడతలో కూడా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం డబ్బులను అయితే అందజేయబోతుంది. ఇప్పటికే లేట్ అయింది, మనకు రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి నేను ప్రతి వీడియోలో అప్డేట్ ఇస్తున్నాను రైతులకు ప్రభుత్వం ఏమేమి చేస్తుందనేసి. మరి ఈ విధంగా ఈ నెలలో, ఈ నవంబర్ నెలలో ఈ యొక్క పథకాలకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ నెలలో అమలయ్యేటువంటి పథకాలకు సంబంధించి అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మొట్టమొదటిగా మహిళలకు సంబంధించి మనకు స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోండి. 4,000 రూపాయల స్పౌస్ పింఛన్ అందించడం జరుగుతుంది మొట్టమొదటిగా. ఇక రెండో చూసుకుంటే ప్రతి నెల కూడా 1,500 రూపాయలకు పథకానికి మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా 1,500 రూపాయలను అందజేయడం జరుగుతుంది. ఇక మూడోదిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7,000 రూపాయలనైతే అందించబోతోంది. మరి సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. మరి ఈ పథకాలకు సంబంధించిన దరఖాస్తులు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. నేను చెప్పాను కదా, ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ నెలలో ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే వస్తాయి. అప్పుడు మళ్ళీ కూడా నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. అప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు నవంబర్ నెలలో అమలయ్యేటువంటి 3 పథకాలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అని నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.